రేపే sukravaram, అలానే amavasya కూడా. కనుక రేపు మర్చిపోకుండా gummaniki idi ఒక్కటి kattandi, లేదా ఇంట్లోకి ఈ ఒక్క వస్తువుని తెచ్చుకోండి. ఇక కోటీశ్వరులుగా మారిపోతారు. kotlu అనేవి దూసుకు vastai. ఇక రేపు sukravaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక కోటీశ్వరులుగా మారుతారు. ఈ పరిహారం చాలా పవిత్రమైనటువంటిది, అలానే చాలా శక్తివంతమైనటువంటిది కూడా. ఎందుకంటే amavasya రోజుల్లో gummaniki idi కట్టడం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి దూసుకు వస్తుంది. డబ్బు అనేది మన ఇంట్లోకి దూసుకు రావాలి అన్నా, లేదా డబ్బు అనేది మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి అసలు లేకుండా ఉండాలి అన్నా gummaniki idi ఒక్కటి కడితే సరిపోతుంది. గుమ్మం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా దరిద్రాలను తొలగిస్తుంది, కోటి పాపాలను సైతం తొలగిస్తుంది. ఎన్నో రకాల దరిద్ర బాధలు, పాపాలు ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఇక అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే ఈ పవిత్రమైనటువంటి రోజున gummaniki idi కట్టడం వల్ల అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది గుమ్మం. గుమ్మం దగ్గర చేసేటటువంటి ఈ పరిహారాలకి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, గుమ్మం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ గుమ్మం దగ్గర amavasya రోజుల్లో ఇది కట్టినా, లేదా గుమ్మం పైన పాలను చల్లినా, సాయంత్రం సమయంలో గుమ్మం పక్కన దీపం వెలిగించినా, అలానే గుమ్మం దగ్గర ఏదైనా పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలోనే ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా గుమ్మం దగ్గర పరిహారం తప్పకుండా చేయాలి. amavasya రోజుల్లో తప్పకుండా పరిహారం చేయాలి. అప్పుడే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు, సమస్యలు కూడా ఉండవు, అదృష్టం కూడా వస్తుంది, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అన్నా, ఎదుగుదల అంటే మన జీవితంలో ఉండాలి అన్నా, ఎలాంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఇలా గుమ్మం దగ్గర పరిహారం అనేది తప్పకుండా చేయాలి. అంటే gummaniki idi కట్టాలి. ఇది gummaniki కట్టడం వల్ల కోటి పాపాలు సైతం తొలగిపోతాయి. ఇంట్లోకి డబ్బు ఏదో ఒక రకంగా దూసుకు వస్తూనే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు డబ్బు సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి రావు అని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. డబ్బు లేదు అనేటటువంటి సమస్యే ఉండదు. ఇలా ఎప్పుడూ కూడా జీవితంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అనేది ఉండదు. డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. జీవితంలో కష్టాలు కూడా ఉండవు. ఎలాంటి దరిద్రాలు అయినా, ఎలాంటి పాపాలు అయినా, దుష్టశక్తుల చెడు ప్రభావమైనా సరే తొలగిపోతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. అమావాస్య రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అత్యంత గొప్ప ఫలితాన్ని ఇచ్చేటటువంటిది అమావాస్య. కనుక ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసే దాన ధర్మాలు అయినా, నదీ స్నానం అయినా, అలానే అమావాస్య రోజుల్లో పాటించే నియమాలు అయినా, చేసే పరిహారాలు అయినా, పూజలు అయినా ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. ఇక ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. ఈ పరిహారం అత్యంత పవిత్రమైనటువంటిది కనుక అంటే మనం ఎప్పుడైనా సరే గుమ్మం దగ్గర చాలా నియమాలను పాటిస్తూ ఉంటాము. గుమ్మం దగ్గర చాలా రకాల నియమాలను పాటిస్తూ ఉంటాము. ఎందుకంటే గుమ్మం దగ్గర చేసే ప్రతి పరిహారం కూడా మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. ఎందుకంటే ఈ గుమ్మం అనేది మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా గుమ్మం దగ్గర నుండే వస్తుంది. కనుక గుమ్మం దగ్గర అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. కనుక రేపు శుక్రవారంతో ఈ అమావాస్య కలిసి వచ్చింది. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా gummaniki ఇది ఒక్కటి kattandi. ఇక ఇంట్లోకి డబ్బు అనేది దూసుకు వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కష్టాలు సైతం తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు భిక్షగాడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎలాంటి సమ అంటే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మన జీవితంలో ఉండేటటువంటి ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకోవాలి అంటే అది అమావాస్య రోజు అని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజున మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారం అనేది తప్పకుండా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి.
రకరకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుంది. ఇక మన జీవితం అంతా కూడా ఎంతో సంతోషకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. ఇక కుటుంబంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఇలా ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎందుకంటే మన గుమ్మం అనేది బాగుంటేనే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. గుమ్మం అనేది బాగుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాల వల్ల దరిద్రం తొలగిపోతుంది. ఇంట్లోకి జ్యేష్ఠాదేవి కాకుండా లక్ష్మీదేవి వస్తుంది. కనుక గుమ్మానికి ఇది ఒక్కటి కడితే సరిపోతుంది. అయితే మరి రేపు అమావాస్య రోజున gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు గుమ్మం దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. తరువాత ఒక ఒక వస్త్రం తీసుకోవాలి, అంటే ఎరుపు రంగులో ఉండేటటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. తరువాత ఇక ఒక వైట్ లేదా రెడ్ కలర్లో ఉండే క్లాత్ని తీసుకోవాలి. అందులో రెండు నిమ్మకాయలు, కొద్దిగా రాళ్ల ఉప్పు, అలానే ఐదు మిరియాలు, ఐదు లవంగాలను ఆ క్లాత్లో వేసి అందులో కొద్దిగా పసుపు కుంకుమను వేసి తూర్పు వైపుకి తిరిగి ఆ మూటను పట్టుకుని దండం పెట్టుకోవాలి. మీ ఇంట్లోకి డబ్బు అనేది రావాలి అని, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అని దండం పెట్టుకోవాలి. తర్వాత ఆ మూటను తీసుకొని మీ gummaniki తూర్పు వైపున, అంటే gummaniki తూర్పు వైపున ఉండే gummaniki బయట వైపున బయటకి అంటే బయట వైపున వేలాడదీయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోట్ల అంటే అప్పు ఉన్నా సరే అప్పు కూడా తొలగిపోతుంది. ఇక ధనపరమైనటువంటి ప్రతి సమస్య తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కుటుంబంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కనుక రేపు మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి రోజు gummaniki ఇది ఒక్కటి కడితే సరిపోతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఆయురారోగ్యాలు, భోగ భాగ్యాలు, సుఖ శాంతులు కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక రేపు తప్పకుండా అమావాస్య రోజున gummaniki ఇది ఒక్కటి kattandi. ఇక దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆయురారోగ్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్న ఆ సమస్యలు సైతం తొలగిపోతాయి. మనకు ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున gummaniki idi కట్టడం అస్సలు మర్చిపోవద్దు. గుమ్మం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం చాలా శక్తివంతమైనటువంటిది. మన ఇంట్లోకి మంచైనా చెడైనా తప్పకుండా గుమ్మం నుండే వస్తుంది కనుక గుమ్మం చాలా పవిత్రమైనటువంటిది. ఈ గుమ్మం దగ్గర చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. గుమ్మం అంతటి పవిత్రమైనటువంటిది, అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఇదొక మూటను kattandi. ముఖ్యంగా రేపు అమావాస్య రోజున గుమ్మం అంతటి పవిత్రమైనటువంటిది. ఇక గుమ్మం దగ్గర ఇది కట్టి మరి దీనిని ఎప్పుడు తీయాలి అనేటటువంటి సందేహం ప్రతి ఒక్కరికి కలగవచ్చు. అయితే ఇది రేపు అంటే అమావాస్య రోజున ఉదయం లేదా సాయంత్రం కట్టి తర్వాత మళ్ళీ అమావాస్య రోజున అంటే అమావాస్య కంటే ఒక రోజు ముందు తీసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేయాలి. తర్వాత యథావిధిగా అమావాస్యకి మళ్ళీ ఇదే పరిహారం చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.